Kennedy Institute of English Grammar and Spoken English, Tenali. ఈ నెల సాయంత్రం 5:30 గంటలకు లెవెల్ 1, లెవెల్ 2 కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
18వ తారీఖు
లెవెల్ 1 కోర్సులో బేసిక్స్, లెవెల్ 2 కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ 2 కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు BJRK director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
సీఎం జగన్ పాలనలో రాష్ట్ర ప్రజలకు ఓ పండగ లేదు, జీవితంలో ఓ వెలుగు లేదని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఆదివారం భోగి పండగ సందర్భంగా తెనాలి శివాజీ చౌక్లో టీడీపీ, జనసేన సంయుక్తంగా భోగి మంటలు వేశారు. ఈ కార్యక్రమంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ నేటి సమాజంలో రైతులు, చేతి వృత్తి పనివారు, విద్యార్థులు, నిరుద్యోగ యువత, భవన నిర్మాణ కార్మికులు, కౌలుదారులు, పారిశ్రామిక కార్మికులు, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అందరూ జగన్ ఒక్కసారి అని చెబితే ఓటు వేసి మోసపోయారని చెప్పారు. ఈ పీడ, ఈ శని భోగి మంటల్లో కాలిపోవాలన్నారు. ప్రజలకు కీడు చేసే ప్రతులను తగులబెట్టారు. ఈ సందర్భంగా ఆలపాటి టీడీపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేయించారు. గోదావరి జిల్లాల నుండి వచ్చిన కళాకారులతో సంక్రాంతి సంబరాలు, కోడి పందాలు నిర్వహించి సాంప్రదాయాలను గుర్తు చేశారు.
It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, ప్రజల మాదైన నిర్ణయం ఒకటేరా.
నారావారి చంద్రబాబు సకాని నాయకులే, నారావారి చంద్రబాబు, మన నారావారి చంద్రబాబు. నిమిషము నిద్రపోడు నిత్యము మన ధ్యాసే, నిమిషము నిద్రపోడు నిత్యము మన ధ్యాసే, ఇట్లాంటి ముఖ్యమంత్రి వేరెవరు రారండి, ఇట్లాంటి ముఖ్యమంత్రి ఇంకేడా లేదండి. అన్నలారా ఆలకించరమ్మ, ఆడపడుచులారా ఆలకించరమ్మ, అన్నలారా ఆలకించరమ్మ, బాబు అయ్యలారా ఆలకించరయ్యా.
సంక్రాంతి అనేది నిజమైనటువంటి ఆనందంతో కూడినటువంటి పండగ ఏదైనా ఉంది అంటే తెలుగువారి పండుగ సంక్రాంతి పండుగ అని చెప్పి, ఈ సాంప్రదాయానికి సంస్కృతికి నిలయమైనటువంటి పండుగ, అందరి పండుగ ఈ సంక్రాంతి పండుగ అని చెప్పి, ఇది కులాలకి మతాలకి అతీతమైన పండుగ. ఎందుకంటే కింద శ్రామికుడి దగ్గర నుంచి వ్యవసాయ కూలీ దగ్గర నుంచి రైతు వరకు అందరూ కూడా ఆనందంగా ఉండే పండుగ, అందరూ కూడా సిరి సంపదలతో కలకల్లాడే పండగ అనేది మనందరి యొక్క సాంప్రదాయం. అలాంటి సాంప్రదాయంతో కూడినటువంటి పండగ 3 రోజులు చేసుకోవటం అనేది ఇంకే పండగని ఇన్ని రోజులు చేసుకోవటం అనేది మనం చూడం. 3 రోజులు చేసుకునే పండగ సంక్రాంతి. ఈ ప్రభుత్వం ఎన్నో చీకటి జీవోలు ఇచ్చింది. ఈ జీవోలన్నీ కూడా ఈరోజు ఈ భోగి మంటలతో పోవాలని చెప్పి ఈ ప్రభుత్వం పోయే రోజుల దగ్గరికి వచ్చినాయి. ఖచ్చితంగా ఈ భోగి మంటలతో ఇది కాలం చెల్లిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.
ముందు భోగి, ఈరోజు, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. ఈ 3 రోజులు కూడా తెలుగు పాట ఎక్కడున్నా కూడా తెలుగు ప్రజలందరికీ కూడా చాలా పెద్ద పండుగ ఇది. ఈరోజు అందరూ కూడా చూస్తున్నాం టీవీల్లో అంతా కూడా, ఎక్కడ పెట్టినా కూడా సొంత గ్రామాలకి రావటం, సొంత ఊళ్ళలో చేసుకోవటం, బంధువులంతా రావటం అంతా చూస్తుంటాం. అలాగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచం నలుమూలలున్న తెలుగు వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. గతంలో జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో చీకటి జీవోలు అనండి, లేకపోతే కనుక అక్రమంగా అన్యాయంగా అరెస్టులు అనండి, లేకపోతే దాడులు అనండి, చంద్రబాబు గారిని, పార్టీ నేతల్ని, చంద్రబాబు గారి కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టమనండి, అనేక బాధలు మనం చూసాం. అవన్నీ కూడా లేకుండా పోవాలని వాళ్ళ జీవోలన్నీ కూడా వాటిని మనం అంగీకరించకుండా నిరాకరించి తిరస్కరించి ఈనాడు భోగి మంటల్లో వాటిని కాల్చివేశాము. అలాగే గంగిరెద్దులు వచ్చేసి ఆనందంగా తలూపుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే కోడి పందాలు, అలాగే హరిదాసులు సాంప్రదాయబద్ధంగా ఐతానాల్లో ఈ రోజున మన అబ్బాయిలందరూ కూడా చాలా బాగా చేశారు. ఏది ఏమైనా ఈరోజు చాలా బాగా ఘనంగా జరుపుకున్నాం. వచ్చే సంవత్సరం విజయంతో తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా బాగా ఇంకా గొప్పగా చేసుకుంటామని మనం చేస్తున్నాను.